హాయ్ అండి, హలో. ఈరోజు నేను karivepaku pachadi చేయాలనుకుంటున్నాను. దానికోసం కరివేపాకు తీసుకున్నాను. చూడండి, ఈ బౌల్తో ఐదు కప్పులు తీసుకున్నాను. ఐదు బౌల్స్ ఒత్తి తీసుకోవాలండి. ఒత్తుకుంటూ దానికోసం ఐదు కప్పుల కరివేపాకు తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు వరకు చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును నానబెట్టుకుని ఉడికించుకోవాలి. ముందుగా అయితే ఈ చింతపండును నానబెట్టి ఉడికించుకుంటాను. ఇప్పుడు ముందుగా అయితే ఈ చింతపండును ఉడికించుకుంటూ పక్కన మెంతులు, ఆవాలు ఇంకా ధనియాలు వేయించుకుంటాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. ఈ మెంతులు కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు ఇంకా ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాలి, లేదంటే చేదుగా ఉంటాయి. అందుకోసమని కొంచెం ఇవి ముందు వేయించుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతులకి ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని వేయించి పక్కకు తీసుకుంటాను. ఇవి వేగిపోయాయి. ఇంకా ఒక బౌల్లోకి తీసుకుందాము, ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. ఇది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఎప్పుడైనా చట్నీల్లో, ఊరగాయ చట్నీలు చేసుకున్నప్పుడు. ఈ కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు బాగా వేసుకోవాలి, కరకరలాడుతూ రావాలి కరివేపాకు. karivepaku chutney చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీయే కాదు, హెల్దీ కూడా. ఈ కరివేపాకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కరివేపాకు తినడం వల్ల కంటికి ఇంకా జుట్టుకి చాలా మంచిది. అంతేకాదు ఇందులో కాల్షియం కూడా ఉంటుంది. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత మరి కొంచెం వేసుకోవాలి. కరకరలాడుతూ రావాలి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. టేస్టే కాదండి, హెల్త్కి చాలా మంచిది అని చెప్పాను కదా. ఇది బోన్స్కు మంచిది, కళ్ళకు మంచిది, అంతేకాదు జుట్టుకు కూడా చాలా మంచిది. అంతేకాదండి, పొద్దున్నే ఒక రెండు రెబ్బల కరివేపాకు రాత్రిపూట నానబెట్టి పొద్దున కషాయంలాగా చేసుకుని తాగితే అరికాళ్ళల్లో వచ్చేటువంటి పోట్లు ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి. నాకు ఇంతకుముందు వేళ్ళల్లో అరికాళ్ళల్లో బాగా పోట్లు వచ్చేది. ఈ విధంగా నేను ఐదారు నెలల వరకు తాగాను. అలా చేసుకుని నైటు నానబెట్టుకోవాలి ఆకుల్ని. పొద్దున్నే కషాయం లాగా చేసుకుని టీకి బదులు ఈ కషాయం తాగాలి. అలా తాగడం వల్ల చాలా రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు ఇంకా నాకు కాళ్ళ కాళ్ళల్లో వచ్చేటువంటి పోట్లు మొత్తం తగ్గిపోయాయి.
కరివేపాకు పిల్లలకు కూరల్లో వేస్తే ఏరి పడేస్తారు కదా, అలా ఏరి పడేయకుండా ఈ విధంగా చట్నీ లాగా చేసుకొని తినడం చాలా మంచిది. పిల్లలకు ఇంకా ఆడవాళ్లకు ఎవరికైనా బోన్స్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఎంతో హెల్దీ, కాల్షియం ఉంటుంది. షుగర్ ప్రాబ్లంకి ఇంకా బీపీకి, కంటి చూపుకి, అన్నిటికీ, జుట్టుకి అయితే చాలా మంచిదండి. జుట్టు అసలు రాలదు. అంతేకాదు జుట్టు త్వరగా తెల్లబడదు. కరివేపాకు, ఉసిరికాయ ఎక్కువగా వాడడం వల్ల జుట్టు త్వరగా తెల్లబడదు. ఒకసారి ఒకసారి చింతపండు చింతపండును ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం వల్ల చట్నీ నిల్వ ఉంటుంది. నానబెట్టుకుని చింతపండు వేయొద్దు, బాగా ఉడికించుకోవాలి. చట్నీలో వాటర్ అవసరం అవుతుందని కొద్దిగా ఎక్కువగా వేసాను వాటరు. ఈ చింతపండు మెదిగిన తర్వాత అవసరమైనంత వాటర్ని చట్నీలో వేసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే చక్కగా మెదగడమే కాదు, చట్నీ కూడా నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళలో చింతపండుని ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, హాఫ్ వరకు వేగింది. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేయడం వల్ల, ఇంకొంచెం వేయడం వల్ల ఉన్న కాస్త పచ్చి కూడా పోతుంది. చక్కగా అసలు పచ్చి లేకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ చిటపట అనేది మొత్తం పోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటాను ఇప్పుడు. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ విధంగా బాగా వేయించుకోవాలి చక్కగా. ఇది వేగేలోపు ముందుగా మనం వేయించుకు ఇది వేగేలోపు ముందుగా వేయించుకున్నాను కదా మెంతులు, ఆవాలు, ధనియాలు, వీటిని పౌడర్లా చేసుకుంటాను. చూడండి, దాదాపు వేగిపోయింది. ఇంకా సౌండ్ కూడా ఆగిపోయింది కదా, వేగిపోయినట్టే ఇంకా కంప్లీట్గా. ఇంకా ఎక్కడైనా ఆకులు అతుక్కుని ఉండడం అలా ఉంటే అవుతాయని నేను వేయించుతున్నాను. ఇంకా ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఈ ఆకులు చల్లారేలోపు ఉప్పు ఇంకా చింతపండు చింతపండు కూడా ఉడికించుకున్నాం కదా, అది చల్లారింది. ఆకులు చల్లారేలోపు అవి మిక్సీ పట్టుకుంటాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, కరివేపాకు ఏ బౌల్తో అయితే కొలుచుకున్నానో ఆ బౌల్తోనే పావు బౌల్ వరకు ఉప్పు తీసుకున్నాను. ఈ మెంతులు ఇంకా ఆవాలు ధనియాలు పౌడర్ చేసుకున్నాను కదా, ఇందులోనే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ముందుగా ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువైపోతుంది. చట్నీ మొత్తం రెడీ అయిన తర్వాత ఉప్పు ఏమైనా పడితే అప్పుడు వేసుకోవాలి. హాఫ్ ఐదు కప్పుల కరివేపాకుకి హాఫ్ కప్పు వరకు చింతపండు వేసుకున్నాను కదా, పావు కప్పు వరకు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈ బౌల్తో బౌల్ నిండుగా కారం తీసుకోవాలి. కారం ఎక్కువగా ఘాటు ఉంటే తక్కువ తీసుకోవాలి, చప్పగా ఉన్నదైతే ఈ బౌల్ వరకు పడుతుంది. అన్నీ ఇలాగా మనం కరివేపాకు దేంతో అయితే కొలుచుకుంటామో దాంతోటే చేసుకోవాల్సి ఉంటుంది మిగిలినవన్నీ కొలత. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుంటాను. ఉప్పు కూడా పట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా కరివేపాకు కూడా పట్టుకుంటాను మెత్తగా. చట్నీ మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్తో ఒక బౌల్ వరకు కారం తీసుకుంటున్నాను. రెండు జార్ల వరకు అయింది చట్నీ మిక్సీ పట్టగా. ఇప్పుడు దానిలో ఈ కారం వేసి బాగా మిక్సీ పట్టుకుంటాను. ఇందులోకి ఒక వెల్లుల్లి గడ్డ కూడా వేసుకున్న వేసుకుంటాను పాయలుగా ఒలిచి. ఇప్పుడు ఈ చట్నీలోకి ఒక గడ్డ లేదా రెండు గడ్డల వరకు మన ఇష్టం అండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసినా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఒక గడ్డ వరకు ఒలుచుకున్నాను. ఇష్టము నచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం కూడా వేసి చట్నీ మొత్తం మిక్సీ పట్టుకుంటాను. ఇదిగో చూడండి, మొత్తం చట్నీ మిక్సీ పట్టుకున్నాను. ఇందులో కావాల్సినటువంటి ఉప్పు, చింతపండు, కారము, కరివేపాకు, ఇంకా ముందుగా వేయించుకున్నటువంటి ధనియాలు, మెంతులు, ఆవాలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. అన్నీ సరిగ్గా సరిపోయాయి, ఉప్పు, కారం, చింతపండు అన్నీ కూడా. ఇప్పుడు తాలింపు చేసుకుంటాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను. ఇందులో తాలింపులో కూడా ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇది నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా. టిఫిన్లోకి దోశ, ఇడ్లీ దోశ ఇడ్లీ చపాతీ, రైస్ దేంట్లోకైనా సూపర్ టేస్ట్తో ఉంటుంది చట్నీ, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి చేశారంటే టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేస్తున్నాను. పోపు దినుసులు వేసుకుంటున్నాను. జీలకర్ర ఇంకా మిర్చి గింజలండి, ఇవి బాగుంటాయి చక్కగా వేగి. ఆవాలు, కొద్దిగా శనగపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తాలింపులో ఎక్కువ ఏం పట్టవు. ఇంకా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేగిపోయాయి.
ఇది karivepaku pachadi కాబట్టి కరివేపాకు ఏం వేయట్లేదండి. ఏ చట్నీలోనైనా కరివేపాకు వేసుకుంటాం కదా, ఇందులో ఏం వేయట్లేదు. ఇంకా చివరిలో వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని చట్నీలో పచ్చివి వేసాను కదా, ఇప్పుడు తాలింపులో కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ వేసుకుంటాను. ఇంగువ వల్ల డైజెషన్ ఇంకా ఎక్కువ అవుతుంది. కరివేపాకే డైజెషన్, ఇంగువ వల్ల ఇంకాస్త ఎక్కువ హెల్దీ అవుతారు. ఇంకా అయిపోయినట్టే తాలింపు. కొద్దిగా పసుపు వేసుకుంటాను, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే వేస్తున్నాను, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చట్నీ కూడా వేసుకుంటున్నానండి. చట్నీ వేసుకున్న తర్వాత బాగా ఆపకుండా కలపాలి, లేదంటే కారం వేసాం కదా మాడిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది చట్నీ. అందుకని ఈ విధంగా కలిపేసుకోవాలి. చట్నీ వేసిన తర్వాత వెంటనే ఆయిల్ చల్లారిపోతుంది. ఈ విధంగా కలపడం వల్ల బాగా ఈ విధంగా తాలింపును బాగా కలిసేలాగా కలుపుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. గాజు జాడీలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ. ప్లాస్టిక్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు కాబట్టి నేను ఎక్కువ గాజు సీసాలే వాడతాను. అందులో పెట్టుకోవాలి. నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది టిఫిన్లలోకి ఇంకా రైస్లోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఒకసారి చేశారంటే గోంగూర చట్నీ ఎలా ఉంటుందో టేస్ట్ అదే విధంగా ఉంటుంది. గోంగూర కంటే ఇది ఇంకా హెల్దీ అండి. గోంగూర అందరూ తినలేరు కదా, నొప్పులు ఉన్న వాళ్ళు కొంతమంది తినడానికి ఇష్టపడరు, జిగురుగా ఉంటుందని. అట్లా ప్రతి ఒక్కరూ తింటారండి ఈ చట్నీ, ఎవరైనా తినొచ్చు. పథ్యం అనేది ఏముండదు ఈ చట్నీకి, చాలా బాగుంటుంది.
ఇందులో రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని పాకం పట్టి కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదండి, నాకు ఇష్టం ఉండదు అలాగా.
అయిపోయిందండి చట్నీ చేయడము. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.